నమస్తే, నేను మీ సతీష్. వైసీపీలో సన్ స్ట్రోక్, ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి చర్చ. ఏదైతే గడిచిన రెండు రోజులుగా కూడా అటు చంద్రగిరి నియోజకవర్గానికి సంబంధించి ఎన్నికల సమయంలో జరిగినటువంటి ఒక దాడి ఘటన, అక్కడ తెలుగుదేశం అభ్యర్థిగా ఉండి ప్రస్తుతం చంద్రగిరి ఎమ్మెల్యేగా ఉన్న Pulivarthi Nani పైన అప్పటి శాసనసభ్యుడు ఏదైతే కనుక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు అప్పటి అభ్యర్థి Chevireddy Mohith Reddy దాడి చేసినటువంటి ఘటన కావచ్చు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకత్వం వారి వారసులు రాజకీయ వారసులుగా ఎదుగుతారంటే ఈ రోజున క్రైమ్ వారసులుగా ఎదిగారు అనేటువంటి కొన్ని చర్చలు కూడా తెరపైకి వస్తున్నటువంటి క్రమంలో ఇది జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా ఒక స్ట్రోక్గా, సన్ స్ట్రోక్గా తగలబోతా ఉంది అనేటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ క్రమంలో జరుగుతున్నటువంటి ఈ చర్చలు అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరి సీనియర్ నేతలు వారి వారసుల రాజకీయ భవితవ్యం ఏ విధంగా ఉండబోతా ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఏం చెప్తారు, రాజకీయ వారసులు అవుతారు అనుకున్న వాళ్ళు ఈ రోజున వాళ్ళకే కుంపటిగా మారి జగన్మోహన్ రెడ్డికి సీనియర్ నేతల సన్ స్ట్రోక్ తగలబోతోంది అన్న చర్చలపైన మీ విశ్లేషణ ఏంటి?
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కేసులు లేనివాడు, కొంచెం చదువుకున్నవాడు, కొంత గౌరవప్రదమైన జీవితం గడిపేవాడు, మంచి నడవడిక ఉన్నవాడు, ఈ పైన నేను చెప్పిన ఈ నాలుగు కేటగిరీల వాళ్ళకి అక్కడ స్థానం ఉండదు. అక్కడ ఎవరు అంటే ఫ్రాడ్స్టర్స్, గ్యాంగ్స్టర్స్, వీళ్ళకి మాత్రం వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సముచిత స్థానం ఉంటుంది. ఇది ఒక సంఘటనలో కాదు, చాలా సంఘటనల్లో ఇదే రుజువైంది. ఇప్పుడు మీరు చెప్పిన చంద్రగిరి అప్పటి ఎమ్మెల్యే కొడుకు, ఎమ్మెల్యే క్యాండిడేట్గా పోటీ చేసి ఘోరంగా ఓడిపోయిన మోహిత్ రెడ్డి, అతను అతను చేసింది నేరం చాలా చిన్న నేరమేం కాదు, హత్యాయత్నం. అంటే మనిషి దొరికితే, అంటే ఇప్పుడు ప్రస్తుత చంద్రగిరి ఎమ్మెల్యే Pulivarthi Nani మీద దా అటాక్ చేశాడు, మామూలు మర్డర్స్ అటాక్ అనమాట. అంటే అతను త్రుటిలో తప్పించుకున్నాడు, అదృష్టం బాగుండి త్రుటిలో తప్పించుకున్నాడు, కానీ లేకపోతే చంపేసి ఉండేవాడు. ఎందుకు? అప్పటికే పోలింగ్ అయిపోయింది, మొత్తం Pulivarthi Nani గెలవబోతున్నాడనేది మొత్తం అన్ని సర్వేలలో వచ్చింది, వాళ్ళకు కూడా తెలుసు. అందుకని కౌంటింగ్కి ముందరే చంపాలన్న ప్లాన్ అనమాట. అందుకని అటాక్ చేశాడు. అటాక్ చేసిన తర్వాత అటాక్ చేశాడు, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అయితే ఎవడైతే దెబ్బతిన్నాడో వాళ్ళ మీదే కేసు పెడతారు. మరి వాళ్ళ దురదృష్టం, తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవడైతే కొట్టాడో వాళ్ళ మీద కేసు పెట్టారు. దాంతో ఒక ఇతని మీద, ఇతను యాక్చువల్గా ఏంటి అంటే ఈ Chevireddy Bhaskar Reddy అంటే వీళ్ళ నాన్న, అప్పటి వరకు చంద్రగిరి ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి, ఇతన్ని తప్పించటానికి ప్లాన్ చేశాడు. అంటే యాంటిసిపేటరీ బెయిల్కి అప్లై చేశాడు. యాంటిసిపేటరీ బెయిల్ క్యాన్సిల్ అయింది. యాంటిసిపేటరీ బెయిల్ క్యాన్సిల్ అయ్యేటప్పటికి ఇంకా ఇతను పోలీసులు అరెస్ట్ చేస్తారు ఇతన్ని అనేది అర్థమైపోయింది వాళ్ళ నాన్నకి. అర్థమైపోయి ఇతన్ని మెల్లిగా తీసుకెళ్ళి దుబాయ్ పంపించేద్దాం అని చెప్పి ప్లాన్ చేశాడు. అంటే తప్పించటానికి ప్లాన్ చేస్తే మరి పోలీసులు కొంచెం అలర్ట్గా ఉంటారు కదా, ఇతని మీద లుకౌట్ నోటీసు ఇచ్చేసరికి ఎయిర్పోర్ట్లో పట్టుకున్నారు. అట్లా అతను దొరికాడు, పోలీసులకు దొరికాడు. లేకపోతే దుబాయ్ పారిపోయేవాడు. అంటే చాలా సీనియర్ ఎమ్మెల్యేగా పేరుగాంచిన వ్యక్తి Chevireddy Bhaskar Reddy చేయాల్సిన పని అదేనా? ఒక అటెంప్ట్ మర్డర్ కేసులో ఉన్న వ్యక్తిని కేసు నుంచి తప్పించటానికి ప్రయత్నం చేస్తాడా? పైగా ఏమంటాడంటే, మా అబ్బాయి చాలా బాగా చదువుకున్నాడు, మా చదువుకుంటే మర్డర్ ఎందుకు చేసి మర్డర్ అటెంప్ట్ ఎందుకు చేశాడు? ఒకటి. ఇంకొకటి ఏంటో తెలుసా, మా అబ్బాయిని ఈ రాజకీయాలకు అనుగుణంగా గుండాలాగా తయారు చేస్తాను, వీటన్నిటినీ దాడుల్ని ప్రతిఘటిస్తాడు అని చెప్తున్నాడు. ఒక తండ్రి చెప్పాల్సిన మాట నాది? అంటే అది ఇప్పటికే గుండా, ఇప్పటికే గుండా. Pulivarthi Nani అసలు ప్రధానమైన స్లోగన్ ఏంటో తెలుసా ఎలక్షన్ టైంలో? చంద్రగిరి నియోజకవర్గంలో గుండాలని అడ్డుకుంటాను, ఈ గుండా రాజ్యాన్ని నేను నేను అడ్డుకుంటాను, నాకు ప్రజలు ఓటేయండి అని చెప్పి అడిగాడు. అటువంటి గుండాని ఆల్రెడీ గుండా ఒక, ఇప్పుడు ఇతన్ని తీసుకొచ్చి నేను గుండాగా తయారు చేస్తాను అని తండ్రి చెప్తాడు. అసలు అతను ఇప్పుడు అంతేలే, ఇప్పుడు ఆ ఎర్రచందనం స్మగ్లింగ్లో కేసు వాటిట్లో వీటిట్లో డబ్బులు సంపాదించిన వ్యక్తి కొడుకుని గుండాగా తయారు చేస్తానని కాకపోతే ఏం చెప్తాడు? ఇంకా భువన కరుణాకర్ రెడ్డి కొడుకున్నాడు, అతను అంతే, ఇదే కేటగిరీ. పేర్ని నాని కొడుకున్నాడు, పేర్ని కిట్టు. అసలు అతని పూర్తి పేరు ఏంటంటే కృష్ణమూర్తి. పేర్ని కృష్ణమూర్తి అని పేర్ని నాని వాళ్ళ నాన్న, అంటే తాత పేరు పెట్టారు మనవడికి. ఆ పేర్ని కృష్ణమూర్తి గారు ఆయన ఎంత పెద్ద మనిషి అంటే ఆయన రాష్ట్ర మంత్రిగా చేశాడు కాంగ్రెస్ హయాంలో. చాలా మంచి వ్యక్తి, చాలా సాఫ్ట్ వ్యక్తి. తాత పేరు పెట్టుకున్నందుకన్నా వీడు జాగ్రత్తగా ఒక నడవడిక కరెక్ట్గా ఉండాలి కదా. తాత పేరు పెట్టుకుంటే మంచి నడవడిక ఎక్కడొస్తుందో అన్న అనుమానంతో కృష్ణమూర్తిని కట్ చేసి కిట్టు అని పెట్టుకున్నాడు. అంటే తాత పేరు పెట్టుకుంటే కరెక్ట్గా ఉండాలి కదా, అందుకనే ఆయన పేరు మనకెందుకు లేని కిట్టు అని కట్ చేసి పెట్టుకున్నాడు. ఇతను ఏం చేశాడంటే janasena లీడరు ఉంటే వాళ్ళ వాళ్ళ మీద ఆమె మీద అటాక్ చేశాడు. ఆమెను చంపే ప్రయత్నం చేస్తే కేసు పెట్టారు. ఎప్పుడు సతీష్ గారు ఎప్పుడు పెట్టారంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే. గవర్నమెంట్ మారిన తర్వాత అనుకుంటారేమో, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే ఇతని మీద అటెంప్ట్ మర్డర్ కేసు ఉంది. వీళ్ళందరూ రాజకీయాల్లోకి వచ్చి తమ తండ్రులు ఎట్లయితే ప్ర ప్రజాధనాన్ని కొల్లగొట్టారో మనం కూడా అట్టగే కొల్లగొడదాము, మనం ఆ అక్రమ సంపాదనకి వారసులుగా మిగిలిపోదాము అన్న ఒక దురుద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చారు. ఈ ఎగ్జాంపుల్స్ ఒక మూడే మనం చెప్పుకున్నాం, కానీ ఇటువంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. చాలామంది బొత్స సత్యనారాయణ కొడుకు, ధర్మాన ప్రసాదరావు కొడుకు, తమ్మినేని సీతారాం కొడుకు, వీళ్ళు అందరు ఇదే బ్యాచ్. ఇదే వీళ్ళందరూ ఏంటంటే ఇటువంటి లంపెన్ ఎలిమెంట్సే జగన్మోహన్ రెడ్డికి కావాలి. ఎందుకు? ఆయన అదే కాబట్టి. నువ్వు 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 ఏదన్నా ఓ లక్ష కోట్లు కొట్టేసి మీ నాన్న సీఎంగా ఉన్నప్పుడు బయటకు వచ్చి నా మీద అక్రమ కేసులు పెట్టారు, నా మీద అక్రమ కేసులు పెట్టారని చెప్తాడు తప్ప నీకు లక్ష కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి చెప్పు బిడ్డ అంటే చెప్పడు. లక్ష కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? వ్యవసాయం చేసి సంపాదించావా? ఏదన్నా వ్యాపారం చేసావా? వ్యాపారంలో లాభాలు వచ్చినాయా? ఏ వ్యాపారంలో కూడా ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్లు రావు కదా సతీష్ గారు. మరి జగన్మోహన్ రెడ్డికి మరి ఆ వ్యాపార కంపెనీలు, ఆ కంపెనీల్లో షేర్లు అమ్ముకోవడం అంత ఇటువంటి ఇటువంటి బుద్ధి, ఇటువంటి లక్షణాలు గల జగన్మోహన్ రెడ్డి సమాజాన్ని నేరపూరితం చేసేసాడు. ఐదు సంవత్సరాల అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రతివాడు, మనం చూసాం కదా వినుకొండలో ఒక ఖాన్ అని ఒక రౌడీ షీటర్ ఉంటాడు, జిలానీ అని, రషీద్ అని. ఈ జిలానీ అనేవాడు రషీద్ని చంపాడు. జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఓ నెత్తి నోరు బాదుకున్నాడు, తెలుగుదేశం గూండాలు చంపేశారని. తెలుగుదేశం గూండాలు కాదు చంపింది, వైసీపీ గూండాలు ఒకళ్ళనొకళ్ళు కొట్టుకొని ఒకటి చచ్చిపోయాడు.
అది కూడా వ్యక్తిగత కక్షలతో.
అది కూడా వ్యక్తిగత కక్షలు, రాజకీయ కక్షలు ఏముంటాయి? జగన్మోహన్ రెడ్డి వినుకొండ వెళ్ళి వెనక ఎవరిని పెట్టుకొని మాట్లాడాడు? ఎవడైతే ఇందాకంటే రౌడీ షీటర్ అని చెప్పానే ఖాన్ అని, ఆ ఖాను జగన్మోహన్ రెడ్డి వెనక నిలబడి ఉన్నాడు.
పిఎస్ ఖాన్.
అంటే నీవు నువ్వు ఏం సందేశం ఇస్తున్నావు అంటే, నేను అక్రమం ద్వారా నేను అక్రమాలు చేసి నేను లక్ష కోట్లు సంపాదించాను, నా ఆదర్శం అదే, అట్లా సంపాదించే వాళ్ళే నాకు కావాలి, నా రాజకీయానికి వాళ్లే భవిష్యత్తు పెట్టుబడి అనే నీ ఉద్దేశం. నువ్వు ఇచ్చేది. నువ్వు ఇంకోటి ఏంటంటే, ఆ వినుకొండలో ఇప్పుడు ఓడిపోయిన ఎమ్మెల్యే ఉన్నాడు కదా బొల్లా బ్రహ్మనాయుడు, అతను ఇప్పటికైనా తెలుసుకొని జగన్మోహన్ రెడ్డి నైజం తెలుసుకొని అసలు పార్టీ వదిలేసి బయటికి పోవాలి. ఎందుకో తెలుసా ఈ మాట ఎందుకంటున్నానో తెలుసా? నెక్స్ట్ ఎన్నికల్లో ఆ ఖానికి ఇస్తా టికెట్, ఇతనికి ఇవ్వడు. నేను ఈరోజు చెప్తున్నా, మీరు రాసి పెట్టుకోండి సతీష్ గారు, వినుకొండ నెక్స్ట్ టికెట్ బొల్లా బ్రహ్మనాయుడికి రాదు. ఎవడైతే రౌడీ షీటర్ జగన్మోహన్ రెడ్డి వెనకున్నాడో ఆ రౌడీ షీటర్కి వినుకొండ టికెట్ ఇస్తాడు. అంటే రౌడీ షీటర్ కదా, ఇప్పుడు బొల్లా బ్రహ్మనాయుడు దగ్గర ఊరికి పైసలు ఉన్నాయి, ఏముంది ఆ పైసలు ఖాను రెండు దెబ్బలే పీకితే ఆ బొల్లా బ్రహ్మనాయుడు ఖాన్కి ఇచ్చేస్తాడు కదా డబ్బులు. ఇవన్నీ మనం బాధతో మాట్లాడుకోవాల్సిన విషయాలు. నువ్వు ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తివి, నీకు సమాజం పట్ల కనీస బాధ్యత కూడా లేకుండా ప్రవర్తించి నువ్వు ఇటువంటి రౌడీ వారసులని రౌడీ వారసులని తయారు చేసుకుంటున్నావు. రౌడీ వారసులని తయారు చేసుకొని రాజకీయాల్లో నేనే ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలి అని చెప్పి ప్లాన్ చేసుకుంటున్నావు. నీ ప్లాన్లేవి ఆంధ్రప్రదేశ్లో పారే అవకాశం కనపట్టలేదు. ఎందుకంటే నువ్వు ఇన్ని దౌర్జన్యాలు చేసినా, ఇన్ని అక్రమాలు చేసినా, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసినా, నీకు మొత్తం అసలు ఎవడు గొంతెత్తితే వాడి మీద పోలీసు కరక బూ కరకు బూట్లు పెట్టి తొక్కిచ్చావు నువ్వు. అయినా సరే ప్రజలందరూ కలిసి కట్టుగా నిన్ను ఓడించారు. ఇది ప్రజాస్వామ్యం గొప్పతనం. ఈ విషయం తెలుసుకోకుండా నువ్వు మర్డర్లు చేసేవాళ్ళని వీళ్ళని తీసుకొచ్చి, ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇంక మళ్ళీ జైలు నుంచి బయటకు వస్తాడు లేదో డౌట్ ఉండే, కేసులన్నీ ప్రూవ్ అవుతాయి కదా, అందుకని ఇప్పుడు ఏం చేస్తాడు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తమ్ముడు వెంకటరామరెడ్డి ఉన్నాడు, ఇప్పుడు పరారీలో ఉన్నాడు, నెక్స్ట్ అతనికి టికెట్ ఇస్తాడు. అంటే కరడుగట్టిన నేరస్తులు ఎక్కడెక్కడ ఉన్నారో వెతుక్కొని, అసలు పూర్తి అవినీతి పరులు ఎక్కడెక్కడున్నారో వెతుక్కొని వాళ్ళందరికీ టికెట్లు ఇవ్వటానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధపడుతున్నాడు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈ ఈ జగన్మోహన్ రెడ్డి ఆలోచనలు తెలుసుకోవాలి. తెలుసుకొని జగన్మోహన్ రెడ్డికి భవిష్యత్తులో కూడా అవకాశం దక్కకుండా చూడాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద ఉన్నది.
రైట్, ఇది చూస్తున్నాం కదా, పూర్తిగా దాడులు చేసేవాళ్ళని, దుర్మార్గాలు చేసేవాళ్ళని, రౌడీయిజం చేసేవాళ్ళని, హత్యలు చేసేటువంటి కరుడుగట్టినటువంటి నేరస్తులే తన రాజకీయ పార్టీలో వారసులుగా కూడా ఉండాలి అనేటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ భవిష్యత్తునైతే కనుక ప్లాన్ చేసుకుంటా ఉన్నాడు. కానీ ఆయన చేస్తున్నటువంటి కుట్రలు ఆంధ్రప్రదేశ్లో పారేటువంటి అవకాశం అయితే లేదు. కానీ ప్రజలు కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ ఇలాంటి ఒక పైశాచికమైనటువంటి ఆలోచనలతోటి రాజ్యమేల్దామని చూసేటువంటి జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తుల్ని రాజకీయంగా సమాధి చేయకపోతే భవిష్యత్తులో ప్రజలు, రాష్ట్రం కూడా తీవ్రంగా నష్టపోయేటువంటి ప్రమాదం పొంచి ఉంది అన్నటువంటి భావాన్ని కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
నమస్కారం అండి.